ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
జూన్ నాలుగున నిర్వహించే మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ కౌంటింగ్ ఎన్నికల నిబంధనలను అనుసరించి విధులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ జి.రవినాయక్ అన్నారు. సోమవారం మహబూబ్ నగర్ సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో లోక్సభ ఎన్నికల కౌంటింగ్ నిర్వహించే కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లకు కౌంటింగ్ నిర్వహణపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కౌంటింగ్ సిబ్బంది విధులను జాగ్రత్తగా నిర్వహించాలని, పాలమూరు విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాల్లో సమయపాలన పాటించాలని సూచించారు. కౌంటింగ్ కేంద్రాల్లో అనధికార వ్యక్తులు అనుమతించబడరని, ప్రతి ఒక్కరూ ఐడెంటిటీ కార్డు ధరించాలని అన్నారు. పోటీ అభ్యర్థులు, ఏజెంట్లు, కౌంటింగ్ సిబ్బంది అందరూ కౌంటింగ్ హాల్ వద్దకు సకాలంలోకి చేరుకోవాలని తెలిపారు. మహబూబ్ నగర్, జడ్చర్ల, దేవరకద్ర నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ సిబ్బంది, కౌంటింగ్ సూపర్వైజర్లు, సహాయకులు మరియు మైక్రో అబ్జర్వర్లకు శిక్షణ ద్వారా అన్ని అంశాలు నేర్చుకోవాలని అన్నారు. అదనపు పాలనా అధికారులు శివేంద్ర ప్రతాప్, మోహన్ రావులు మాట్లాడుతూ కౌంటింగ్ సిబ్బంది ఈవీఎం కౌంటింగ్ పద్ధతులను తప్పక అనుసరించాలని అన్నారు. సిబ్బంది కౌంటింగ్ విధి విధానాలను తప్పక అవగతం చేసుకోవాలన్నారు. శిక్షణ నోడల్ అధికారి డాక్టర్ శ్రీధర్ సుమన్ సిబ్బంది వివరాలు తెలిపారు. ఈ శిక్షణలో ఎనభై మూడు మంది కౌంటింగ్ సూపర్వైజర్లు, తొంభై ఎనిమిది మంది సహాయకులు మరియు డెబ్బై ఐదు మంది మైక్రో అబ్జర్వర్లు, పన్నెండు మంది ట్యాబ్యులేషన్ సిబ్బంది పాల్గొన్నారని అన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో సహాయక రిటర్నింగ్ అధికారులు D E O Ravinder, lead district manager Bhaskar, master ట్రైనర్లు శ్రీనివాస్, శ్రీకాంత్ మరియు ఎన్నికల విభాగం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Most important step, because ultimately election will end up with declaring the result, and they may be pertaining to you, few may not be pertaining to you, few may be pertaining to the returning officer and his team. But most of the ఇందులో కౌంటింగ్ సూపర్వైజర్స్ అపాయింట్ అన్న వాళ్ళు ఎంతమంది? Can please raise the hand. Counting supervisors, okay. Counting assistant ఎవరైనా ఉంటే please raise the hand. How many of you appointed now? You need to be prepared for the whole day. You need to have good segments or maybe randomized to another segment also. It is not that we are training you so you will be posted in Mahabubnagar Assembly segment or Devarakadra or Jadcherla. You may be posted to other four segments also. So after as well as the I D card issued for the purpose.